శ్రీ మహాగణపతయే నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చేసే విధంగా మనకి ఆదిపూజ్యో గణాధిపః. ఎవరైనా సరే మనకి ఏ పూజ చేయాలన్నా ముందు గణపతి పూజ చేసుకోమంటూ ఉంటారు. అయితే గణపతి పూజ చేసుకునేవారు స్వామి మాకే ద్రవ్యం దొరకట్లేదా అన్నవారైనా సరే, అంటే కొన్ని కొన్ని ద్రవ్యాలు చెప్పినప్పుడు ఆ ద్రవ్యం దొరక్కపోయినా మెయిన్గా చూసుకుంటే గరిక, దూర్వము అంటారు సంస్కృతంలో. ఎప్పుడైతే ఈ గరికని మనం ఈ విధంగా అల్లేసి ఈ అల్లిన యొక్క గరికని గణపతి స్వామి వారికి సమర్పించి, గణపతికి దూర్వప్రియుడు అన్నమాట. మనకి పురాణాల ప్రకారం గణేష భగవానికి దూర్వంతో అర్చన చేయటం జరిగింది. దూర్వము అంటే గరిక. గరికతో గణపతికి ఎవరైతే బుధవారం బుధవారం ఈ విధంగా మాల తయారు చేసి స్వామివారికి సమర్పిస్తారో వారందరికీ కూడా అన్నిట్లో కూడా విజయం సాధిస్తారు. అదేవిధంగా కొంతమందికి అనేక సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన సమస్య ఉంటుంది. సంతానం కలగట్లేదని బాధపడే వారికి సంతానం కలగటానికి సంతాన గణపతి, అదేవిధంగా కొంతమందికి వ్యాపారంలో వృద్ధి రావడానికి, అదేవిధంగా అన్నిట్లో విజయం సాధించటానికి విజయ గణపతి, అదేవిధంగా కొంతమంది నరదృష్టి నరఘోష పోవటానికి దృష్టి గణపతి, అదేవిధంగా 24 గణపతుల్ని ఆరాధించడం విశేషమైన ఫలితం వస్తుంది. ఆ విశేషమైన ఫలితాన్ని మనం ఒకటేసారి ప్రసాదించాలి అంటే ఇప్పుడు ఈ విధంగా చూసాం కదా, గరిక ఎలా అయితే అల్లుతూ ఒక దండలాగా తయారు చేస్తామో ఆ దండని గణపతి స్వామి వారికి సమర్పించి దూర్వ గణపతి అంటారనమాట. దూర్వ గణపతి అనేది చాలా విశేషం. ఈ గణపతి యొక్క ఆరాధన చేయటం వల్లనే దురితోపశం. ఎప్పుడైతే మనకి దురితం అంటే తెలిసి కానీ తెలియక కానీ కొన్ని ఆటంకాలు అవ్వచ్చు, కొన్ని ప్రయోగ బాధలు అవ్వచ్చు, మంత్రతంత్ర ప్రయోగాలు అవ్వచ్చు. మనకి ఏదనుకున్నా అపశకునాలు ఎదురవుతున్నా, అదేవిధంగా అంటే ఏ పని చేయాలనుకున్నప్పటికీ అపశకునం ఎక్కువగా మనల్ని వేధిస్తూ ఉంటే, ఇబ్బంది పెడుతూ ఉంటే, ఎందుకు అపశకునం అంటే ఎక్కడికన్నా వెళ్ళాలనుకోండి యాక్సిడెంట్ అవుతుందనే భయం, ఏదన్నా చేయాలనుకుంటే అది సక్సెస్ అవ్వదనే భయం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇవన్నిటికీ కూడా నివారణ కొరకు ఈ గణపతికి దూర్వ గణపతి బుధవారం బుధవారం ఈ విధంగా గరికతో స్వామివారికి ఒక దండ తయారు చేసి బుధవారం బుధవారం స్వామివారికి ఇది సమర్పించి యథాభక్తిగా సమర్పించి భక్తి శ్రద్ధలతో స్వామివారికి ప్రదక్షిణాలు చేస్తే గనక దూర్వ గణపతి అనుగ్రహంతో ఖచ్చితంగా వ్యాపారం వృద్ధిలోకి వస్తారు, సంతానం కలుగుతుంది, ఆరోగ్యం ప్రాప్తిస్తుంది, ఐశ్వర్యం కలుగుతుంది. చూశారు కదా ఎంత ఈజీగా ఏ విధంగా అల్లాలో చూశారు కదా.